తల్లిదండ్రులకి మంచి పేరు తెస్తే చాలు. ఇంట్లో తల్లిదండ్రులు కూడా చెప్పవలసింది ఇదే. ఈ పిల్లల పెంపకం విషయంలో తల్లిదండ్రులు ఇద్దరూ బాధ్యత వహించాలంటే భార్యాభర్తల మధ్యలో అనుబంధం చాలా బాగుండాలి. ఎంతసేపు మాకే చెబుతారండి మగాళ్ళకి చెప్పరు అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఎంతసేపు మగాళ్ళకి చెప్పారు ఆడాళ్ళకి చెప్పరు అనేవాళ్ళు ఉన్నారు. నాకు అందరూ కావాల్సిందే, నాకు ఓట్లు అన్నీ కావాలి కదా, అందరు ఓట్లు. భార్యాభర్తల అనుబంధం బాగుంటే ఒకే మాట మీద ఉంటా. ఆ విషయంలో నన్ను అడిగితే మగాళ్ళకి చెప్పవలసిందే చాలా ఉంది. విజయవాడ అయినా విశ్వనాథ సత్యనారాయణ గారు చెప్పిన మాటే చెబుతా. భార్య విషయంలో భర్త ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. రోజు చెప్పాలా, రోజు అడగాల, ఈ డైలాగ్ పనికిరాదు ఇక్కడ. రోజు అడగాల్సిందే, రోజు కనిపెట్టాల్సిందే. ఆవిడ కాస్త మంచి చీర కట్టుకుని ఏమిటే సూపరు అనాలి. ఏ సొమ్మేం పోయింది అనవాయా ఒక మాట, ఏటనేది వాళ్ళకి తెలియదు ఏటి అనకూడదు ఇక్కడ, అనాలి. అది బాధ్యత, అది బాధ్యత. సంతోషిస్తారు ఆ చిన్న విషయానికి. అలాగే భార్యకి ఏదైనా అనారోగ్యం వచ్చిందంటే, గాయమైందనుకోండి, వంట చేస్తుంటేనో ఆఫీసులో పనిచే ఏదైనా గాయమైందనుకో, వాడి ప్రవర్తన విచిత్రంగా ఉంటుందని విశ్వనాథ సత్యనారాయణ గారు చెబుతాడు. తల్లితో చెప్పుదురు మరి తనయులకును చెప్పుదురు, తల్లితో చెప్పుదురు మరి తనయులకును చెప్పుదురు, చిత్రమైనది స్త్రీ జగత్తు, చిత్రమైనది స్త్రీ జగత్తు, అతివ దుఃఖం ముగని భర్త అడుగవలయు, అతివ దుఃఖం ముగని భర్త అడుగవలయు, చెప్పకయ తప్పనప్పుడు చెప్పుదురది. స్త్రీ మనస్తత్వాన్ని కాచి వడబోసేశాడు విశ్వనాథ సత్యనారాయణ గారు. భార్యకి ఏదైనా గాయమైతే ఒంటి మీద తల్లితో చెప్పుదురు. అమ్మకు ఫోన్ చేసి అమ్మ వంట చేస్తుంటే చెయ్యి కాలిపోయింది, ఆవిడ ఎక్కడో ఉంది అండమాన్లో, ఆవిడకి చెబుతుంది. ఆవిడకి ఎన్నిసార్లు కాలిందో చెయ్యి, అలాగా అమ్మ అనేది ఆవిడ ఏదో చెబుతుంది, తల్లితో చెబుతుంది. అంతేకాదు కొడుకు వస్తాడా, ఎవరు చూడరా ఎలా వేలు కాలిపోయింది అని కొడుకు చెబుతుంది, భర్తకు చెప్పదండి. చెప్పకుండా పైగా ఇక్కడ చెయ్యి కాలింది అనుకోండి ఇలా దాచేస్తారు. ఇలాగ నేను చూడకూడదా, అడగకూడదా, తెలుసుకోకూడదా, అసలు మనుషులు పట్టించుకోరు. ఇక్కడ వస్తుంది తేడా. ఇది విచిత్రం, మీరు అనుసరించి చూడండి. చెప్పరు, కనిపెట్టాలి, అడగాలి. అసలు ఇంటికి రాగానే ఎలా ఉన్నావని అడగరు, ఏమైనా తిన్నావా లేదా అని అడగ. ఎంతసేపు కాఫీ పెట్టావా, నలుగురు వస్తున్నారు, ఏ కాఫీ హోటల్ ఏంటి ఇక్కడ నలుగురు వస్తున్నారట, ఇంట్లో పెళ్ళా ఉన్నది కాఫీలు పెట్టడానికా, నలుగురు వస్తారు, నలుగురు వస్తారు వస్తారు మనం నలుగురు తీసుకెళ్ళడానికి చివరిలో నలుగురు వచ్చేవరకు నలుగురు వస్తూనే ఉంటారు ఇంటికి. ఇక్కడ ఏంటి నలుగురు వచ్చేది పని లేక. ఇంట్లో వాళ్ళని ఇలాగా మొత్తం ప్రతిదానికి సర్వీస్ పేరు మీద యాతన పెట్టేసామనుకోండి, వాళ్ళకి విసుగొచ్చేస్తుంది. ఇంకా ఇంకా ప్రేమ మాటలు ఏం లేవా, ఈ సప్లయింగ్ అయినా ఎంతసేపు. పైగా ఈ మధ్య ఒకటి కనిపెట్టారు ఇక్కడ, వంటింటికి హాల్కి మధ్యలో సర్వీస్ విండో అదొకటి ఇక్కడ భారీ సప్లయర్ అయిపోయింది.
ఇక్కడి నుంచే ఇచ్చేయడం. ఇక్కడ ఏంటి సర్వీసు? అందరికీ వచ్చిన వాళ్ళ కాఫీ టీలు ఇవ్వాలని ఇది పనా? అసలు మన ఇంటికి వచ్చేవాళ్ళు ఎవరైనా సరే మనతో మాట్లాడడానికి వస్తారమ్మా, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. కాఫీ టీల కోసం రారు, బంధువులు కూడా రారు. వాళ్ళందరికీ ఉన్న ఎవరు మీరు ఇవ్వక్కల. ఏదో వేసవకాలం వస్తే మంచినీళ్ళు ఇస్తాం చాలు. చలికాలం వచ్చింది ఇబ్బంది పడదు, కాస్త టీ పెడతాం అప్పుడు, లేదా అక్కర్లేదు. కూర్చుని మాట్లాడండి ప్రేమగా. ముందు ఇంటికి రాగానే భర్త చేయాల్సిన పని ఏమిటంటే, ఆఫీసు నుంచి ఇంటికి రాగానే భార్య ఉద్యోగం చేస్తున్నా సరే చెయ్యకపోయినా సరే, బాగున్నావా, ఆరోగ్యం అది బాగుందా, మధ్యాహ్నం తిన్నావా, ఏం సరిగ్గా తినావు, ఆవిడ తిన్నా సరే అడగాలి, అది లెక్క. అప్పటికి మూడు సార్లు తిన్నా సరే నాలుగోసారి తినమని చెప్పాలి. నీ సొమ్ము ఏం పోయింది చెప్పరాదా? ఓ మాట అంటే ఏం పోయింది? ముందు పలకరింపు ఇక్కడ. ఆఫీసులో మన గొప్పలు చెప్పుకోవడం కాదు ఇక్కడ. అదే చెబుతున్నాడు, తల్లితో చెప్పుదురు, తనయులకోను చెప్పు, మరి తనయులకోను చెప్పుదురు. వాళ్ళ అమ్మకి చెబుతారు, పుట్టిన పిల్లలకి చెబుతారు. గమనించండి, అందులో ఉండే తేడా. విశ్వనాథ సామాన్యుడు కాదమ్మా, ఈయన లోపల ఎనాటమీ ఉంది, మానవ నిర్మాణ శాస్త్రం ఉంది. ఊరికే చెప్పలేదు ఆయన. ఎందుకు చెబుతారు తల్లికి, కొడుకులకి ఎందుకు చెబుతారు, కూతుళ్ళకి ఎందుకు చెబుతారు, భర్తకి ఎందుకు చెప్పరు? మనస్సుకైన బాధ కూడా ఒక్కోసారి చెప్పరు. ఏ అలా ఎందుకున్నామని అడగచ్చు కదా, అడగరు, ఊరికే కూర్చోబెట్టి వెళ్ళిపోవడమే. ఏ భార్య డల్లగా ఉంటే అడగచ్చు కదండి, ఏ అలా ఉన్నామని అడగచ్చు, అడగాలని అను అనుకుంటుంది భార్య. కొడుకు అడగాలని అనుకోదు, తండ్రి అడగాలని అనుకోదు, తల్లి అడగాలని అనుకోదు, భర్త అడగాలని అనుకుంటుంది. మరి తనయులకును చెప్పుదురు, చిత్రమైనది స్త్రీ జగత్తు, అతివ దుఃఖము కానీ భర్త అడుగోవలయు. భార్య దుఃఖాన్ని గమనించి భర్త అడగాలి. అయితే రాగానే భార్య పరిశీలనగా చూడాలి, ఏదైనా వణుకుతున్నట్టు బాధపడుతున్నట్టు నడ నడకలో తేడా, ఏమైంది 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 అని మాట్లాడాలి. అక్కడ తండ్రి అవతారం ఎత్తాలమ్మా, భర్త భర్త కాదు, తండ్రి అవతారం ఎత్తాలి. ఓ తండ్రి కూతుర్ని పలకరించినట్టే పలకరించాలి. వాళ్ళు పొంగిపోతారు వెంటనే, ఆయనకి ఏమిటో నా మీద ఎంత ప్రేమ, అలా పట్టించుకుంటారా అని అడుగుతారు. అంతే పరమానందంగా ఉంటుంది. ఎందుకని ఇలాగా ఎనాటమని చెబుతున్నా? తల్లితో చెబుతారు, కొడుకు చెబుతారు. తల్లి శరీరం నుంచి తను వచ్చింది, తన శరీరం నుంచి కొడుకు వచ్చాడు. అక్కడ సహజమైన బంధం ఉందమ్మా. భార్యాభర్తల మధ్య బంధం ఎంత గొప్పలు చెప్పుకున్నా అది కృత్రిమమైన బంధమే. పాతికేళ్ళు వారు ఎక్కడో పెరిగారు, పాతికేళ్ళు వీరు ఎక్కడో పెరిగారు, వీళ్ళిద్దరినీ క్యాటరింగ్ వాళ్ళు కళ్యాణ మంటపాలు కలిపాయి. ఈ బంధం నిలబెట్టుకుంటే ఉంటుంది, లేకపోతే పోతుందమ్మా, చెప్పలేము. ఊరికే ఉండడం కాదు అక్కడ. ఉంటుందంటే ఫెవికాల్ రాసుకుని కూర్చోవడం కాదు, ఇక్కడ మనస్సులో ఉండాలి. అది పెంచుకోవాలి, రోజూ పెంచుకోవాలి. నా భార్య గురించి నేనేం చేశాను, నా భర్త గురించి, ప్రపంచాన్ని గురించి ఏదో చేయడం, భార్య గురించి ఏం చేశాం ప్రత్యేకంగా, ఆవిడ సంతోషపడే పని ఏదైనా చేశామా, ఆవిడ సంతోషపడే మాట ఒక్కటి మాట్లాడామా చాలు, ఆ రోజు జీవితం బాగా గడిచినట్టే.
ఆవిడ దానికి సంతోషిస్తుంది. ఈయనకి ఎన్ని బిరుదులు వచ్చాయి, కావ్యాలు రాశారు, అవార్డులు వచ్చాయి కాదు, ఆ అన్ని సభలలో ప్రత్యేకించి సన్మానాలు జరిగినటువంటి విశేషమైన సభల్లో భార్య మనతో ఉండవలసిందే ఖచ్చితంగా. ఆవిడకి జరిగాకే నాకు జరగాల ఆ గౌరవం అనేది, అప్పుడే అనుబంధం బాగుంటుంది. ఆవిడ లేకపోతే మనం ఎక్కడ వాళ్ళమండి? ఇక్కడ ఇంటి దగ్గర ఉండి పిల్లల్ని చూసుకోబట్టి కదా మేము ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నది. అంటే మానేయంటే మానేయాల్సిందే. నిన్న కూడా గుమ్మంలో ఉంటుంటే నాకు పెద్ద కొడుకు నేను బయలుదేరి వస్తుంటే వెళ్ళొస్తానని చెబుతూ ఉంటే పొద్దున్నే వచ్చేయండి అంది. పొద్దున్నే సభ అని చెప్పాను నేను. సభ పొద్దున్న, తెల్లారగానే వెళ్ళేది ఎందుకు, వెళ్ళేది ఎందుకు తెల్లారగానే సభమ్మ ఎలా తెల్లారగానా ఏమో రాత్రి ఉంటూ ఉంటాయి కదా సభలన్నీ. లేదు పొద్దున్న నేను వచ్చేసరికి సాయంత్రం అవుతుంది, వీలైనంత తొందరగా వచ్చేయండి అందమ్మ. ఇంట్లో కొడుకున్నాడు, కోడలుంది, మనవరాలుంది, చిన్న కొడుకున్నాడు, కోడలుంది, మేనల్లుడు ఉన్నాడు, ఇంతమంది ఉన్నా ఆ ఇల్లాలి దృష్టి నా మీద ఉంది అంటే ఎటువంటి అనుబంధం అండి, ఎటువంటి అనుబంధం అండి. ఇంతమంది ఉన్నా సరే నేను ఉండాలి, మరి నేను అలాగే ఉండాలి కదా. ఎన్ని సభల్లో ఎన్ని గౌరవాలు జరిగినా అయ్యో ఇక్కడ మా శారద లేదే, ఇవన్నీ జరుగుతున్నాయి అని ఉండాలి మనస్సులో ఖచ్చితంగా. అదే విశ్వనాథ సత్యనారాయణ గారు చెప్పాడు, ఆ తల్లి కడుపు నుంచి బయటపడింది అది సహజ బంధం, ఎలా ఉన్నా బట్టి వదిలేస్తారు. తన కడుపు నుంచి పిల్లలు బయటపడి అది కూడా సహజ బంధం, అది ఎలా ఉన్నా పట్టించుకోరు. భార్యాభర్తల బంధం కృత్రిమం అంటే కృత్రిమం, నిజం అంటే నిజం. మనం చెప్పలేం, మీరు చేసుకుంటే బాగుంటుంది, పెంచుకుంటే లేక తెగిపోతుంది, బయటికి తెక్కపోవచ్చు. అరవై ఏళ్ళ బట్టి మేము కలిసి ఉన్నాం, మీరు కలిశారమ్మా, మీ మనస్సులు కలిసి లేవు. ఎందుకంటే ఆవిడని బలకరిస్తే ఆయన మీద నేరాలు చాలా వస్తున్నాయి, ఆయన్ని బలకరిస్తే మొత్తం ఆవిడ మీద కాదు స్త్రీ జాతి మీదే నేరాలు వస్తున్నాయి. మగాళ్ళు పలకరిస్తే అలాగే ఇంకా ఆడది ఎంత కోపం వచ్చినా భర్త మీదే నేరం చెబుతున్నాం, మగాళ్ళు అందరినీ అందం. కానీ మగాడు ఎలాంటి వాడు అంటే మగాడిగానే చెబుతున్నా, నలుగురు మనుషులు బడ్డీ కొట్టు దగ్గర మగాళ్ళు మహా ఈ ఆడోళ్ళందరూ ఇంతేనా అసలు బుద్ధి వెనకాల ఉంటుంది అంటే వీడికి మొత్తం స్త్రీ జాతి. ఆయన వాళ్ళకి వెనకాలైనా ముందు సంతోషించాలి, మనకి ఎక్కడా లేదు అసలు బుద్ధి. ఆడాళ్ళని తిట్టమేనండి, ఎందుకంత అవసరం? అందరూ అలా ఉంటారా? ఉంటే మీ ఆవిడ ఉండొచ్చు, మా ఆవిడ ఉండొచ్చు, దేశంలో అందరూ అలా ఉండరే. అసలు ఒక మనిషి దోషాన్ని మొత్తం జాతికంతటికీ ఎలా ఆపాదిస్తూ ఉండి ఎప్పుడూ దోషాన్ని తగ్గించాలి, మంచిని పెంచి మనం ప్రచారం చేయాలి, అప్పుడే సమాజం బాగుంటుంది. ఒక వ్యక్తి వల్ల మనకు అపకారం జరిగితే ఆ కులాన్ని మొత్తం అనకూడదండి. ఏ ఆ కులంలో వీడు జడబుట్టాడు రా, అందరూ మంచివాళ్ళే, వీడే ఎలా ఉన్నాడు అంటే ఆ కులం వాళ్ళు కూడా మనకు మిత్రులు అవుతారు. అంతేకాని వాడు పదివేలు ఎగ్గొట్టాడు కదా ఈ క్యాస్ట్ వాళ్ళందరూ ఇంతే ఉన్నాం అనుకో, విజయవాడలో కాపు కాసి బ్యారేజ్ మీద కొట్టేస్తారు పట్టుకుని, క్యాస్ట్ ఫీలింగ్ అంతా వచ్చేసి. ఇప్పుడైతే కుల సంఘాలు బాగా ఎక్కువగా ఉన్నాయి, మొత్తం కాపు కాసేస్తారు, మన కులాన్ని అన్నట పట్టుకోండి అంటారు. మంచిని పెంచండి కులం వారీగా, చెడు ఉందనుకోండి వ్యక్తిపరంగా తగ్గించండి, అప్పుడు సమాజం బాగుంటుంది ఖచ్చితంగా. భార్య విషయం భర్త విషయం కూడా అంతే. నీ భర్త నీకు అన్యాయం చేస్తే అతన్ని అనమ్మ, మగవాళ్ళందరూ అలా ఉండరు. అలాగే భార్య ఏదో తేడా వచ్చింది, భార్య నన్ను ఆవిడ నన్ను మొత్తం ఆడాళ్ళందరినీ అన్నం దేనికి, అందరూ చేరే. ఈ ఈ బంధం పెంచుకుంటే పెరుగుతుంది, లేకపోతే తగ్గిపోతుంది.
అందుకని భార్య విషయంలో ఉండవలసిన విధానాన్ని సరిగ్గా వాలి సీతారాముల కథ అరణ్యవాసంలో చెబుతూ సీతాదేవిని కాకి పొడుస్తుంది, గాయం అవుతుంది, నెత్తురు వస్తుంది. విచిత్రం ఏంటంటే రాముడు అడిగే వరకు చెప్పదు, నెత్తురు గారిపోతున్నా సరే. ఇలా బయట కప్పేసుకుని కొమ్ము కప్పేసుకుని నెత్తురు కూడా కారిపోతుంటే పర్వాలేదు విశ్రాంతి తీసుకోండి. విశ్రా అదేమిటి అదేమిటి ఏదో నెత్తురు గారుతున్నట్టు నెత్తు అని ఆ బయట ఆయన తొలగించి చెయ్యి పెట్టి అడిగి ఏమిటని అడుగుతాడు. అప్పుడు ఈ కాకాసురుడు విషయం చెబుతుంది. ఆ సందర్భంలో విశ్వనాథ్ రాసిన పద్యం ఇది. అతీవ దుఃఖము కాని భర్త అడుగవలయు చెప్పగయ్యే తప్పనప్పుడు చెప్పుద్దునది. ఇక ఆయన ఏమిటి ఏమిటి అక్కడ ఎర్రగా ఉంది, తెల్లచీర కదా, ఎర్రగా ఎందుకుంది, ఏం చెప్పవేంటి నాకు, ఏం చెప్పవసరం, నువ్వు ఏమైపోతావు, ఆరోగ్యం గురించి ఏం శ్రద్ధ లేదా అంటే ఏదో కాకి వచ్చి పొడిచింది అనేసరికి రాముడికి ఎంత కోపం వచ్చిందంటే బ్రహ్మాస్త్రం వేశాడు కాకి మీద. పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అనే మాట అక్కడి నుంచి వచ్చింది. కాకి అయినా పిచ్చుకైనా ఒకటే కదా, చిన్న పక్షి, దానికి బ్రహ్మాస్త్రం అనవసరం. కానీ వేశాడు, ఒళ్ళు మండింది. అంటే భార్యకి ఏమన్నా జరిగితే రాముడికి అంత కోపం వస్తుందమ్మా. That is India, that is India. అది అది అనుబంధం అంటే. దెబ్బకు ఆ కాకి మూడు లోకాలు పరిగెట్టింది, బ్రహ్మలోకానికి వెళ్ళింది. బ్రహ్మదేవుడు నేను రామభక్తుడిని, నేనేం చేయలేను అన్నాడు. నా అస్త్రం ఆయన ముందు పనిచేయదు. కైలాసానికి వెళ్ళాడు శివుడు, నేను శ్రీరామ రామ రామేతి అని మంత్రం చదువుతూ ఉంటానమ్మా, నేనేమీ చేయను అన్నాడు. చివరికి వచ్చి రాముడు కాళ్ళ మీద పడింది, సీత కాళ్ళ మీద పడమని చెప్పాడు. పోన్లేండి వదిలేయండి అంది. మంచిది, రామబాణం వృధా కావడానికి వీల్లేదు, ఏదైనా ఇచ్చేయండి. ఒక కన్ను ఇచ్చింది. అప్పటి నుంచి కాకికి ఏకాక్షి అని పేరు వచ్చింది. ఒకటే కన్ను ఉంది, ఒంటి కంటితో మిగిలింది. ఈ మొత్తం వ్యవహారం ఎందుకు జరిగిందంటే భార్య పట్ల భర్త ఉండాల్సిన విధానం, అలాగే భర్త పట్ల భార్య ఉండాల్సిన విధానం కూడా భారతంలో ఒక సందర్భంలో చెబుతారు. అక్కడ బకాసురుడు కథ వచ్చినప్పుడు కుటుంబం వాటా వస్తుంది, ఒక బ్రాహ్మణ కుటుంబం వాటా, కుంతి అక్కడే ఉంటుంది పాండవులతో. అప్పుడు వాళ్ళు ఏమంటారు, ఎవరినో బలి ఇవ్వడానికి పంపించాలి కదా, ఆ యజమాని అంటాడు, కుటుంబ యజమాని ఆ బ్రాహ్మణుడు, నేను వెళ్ళిపోతాను నేను వెళ్ళిపోతాను అంటాడు. వెంటనే భార్య అంటుంది, ఏమయ్యా లోకంలో భర్త వెళ్ళిపోతే భార్యకి దిక్కు లేదయ్యా, అంటే అప్పుడే ఉద్యోగాల చదువులు ఏమున్నాయండి మరి, దిక్కు లేదయ్యా, వితంతువు పైగా అవమానిస్తారు కూడా, పేరంటానికి కూడా పిలవరయ్యా, నేను బతికినా ఒకటే పోయినా ఒకటే, అందుకని నువ్వు ఉండవయ్యా, పిల్లలిద్దరు ఉన్నారు పెంచుకోవయ్యా, నేను వెళ్ళిపోతాను బలిగా ఉంటుంది ఆవిడ. అప్పుడు ఆవిడ ఒక మాట ఉంటుందమ్మా భర్త గురించి, మహిళలు అందరూ ఆలోచిద్దాం. మితం దదాతికి పిత మితం మాతా మితం సుతః అమితస్య హి ధాత దాతారం భర్తారం కాభినందతి. లోకంలో స్త్రీకి ఎవరు ఎన్ని ఇచ్చినా సరే, ఎవరు ఎంత సౌభాగ్యాన్ని కలిగించినా సరే, భర్తని మించి సౌభాగ్యం కలిగించగలిగిన వాళ్ళు మరొకరు లేరు అని చెప్పింది భారతం స్పష్టంగా. మహిళలు చప్పట్లు కొట్టారు, చాలా సంతోషం అమ్మ, చాలా సంతోషం, చాలా సంతోషం. అలాగే చెప్తూ ఉంటారు అని సాగదీయకుండా.
గ్రహించాలి. విశాల హృదయం ఉంటే నేను మహిళని, నేను మగవాణ్ణి అని మర్చిపోతే ప్రవచనాలు అర్థమవుతాయమ్మా. మన కులాలు, మన మతాలు, మన స్త్రీ పురుష భేదాలు, మన ఐశ్వర్యాలు, మన దారిద్ర్యాలు మనస్సులో ఉన్నంతకాలం ప్రవచనం ఎక్కదు. నేను కేవలం జీవుణ్ణి, జీవన పదం రాసుకున్నాం మనం ఇక్కడ. జీవుణ్ణి అంతే, ఒక జీవుడు, నేనో జీవుణ్ణి, మీరో జీవుడు. ఇక్కడ మన అస్తిత్వం, శరీరపరంగా ఉండే అస్తిత్వాన్ని వదిలేస్తే అన్నీ అర్థమవుతాయి, పక్షపాతం ఉండదు అక్కడ. ఇక్కడ భార్య కూడా ఏం మాట్లాడుతుందంటే మితం దదాతికి పిత, తండ్రి ఎంత చేసినా తక్కువే ఇస్తాడు. డబ్బు గురించి కాదు అక్కడ ప్రేమ. ఎంతకాలం ఉంటారు పుట్టింట్లో, వెళ్ళాల్సిందే కదా కాపురానికి. అంతే పాతికేళ్ళు ఉంటావు, ముప్పై ఏళ్ళు ఉంటావు, మహా ఇది ఎంతకాలం ఉంటావమ్మా. మితం మాత, తల్లి ఇస్తుందండి. ఇప్పటికీ రోజు ఫోన్లో మాట్లాడతారు తల్లితోటి. ఏం చేస్తారమ్మా, కాస్త ఓదారుస్తారు, కొంచెం ధైర్యం చెబుతారు. ఇక్కడికి రాలేరు కదా, లేదమ్మా నేను చేసుకోలేకపోతున్నా అంటే మీ నాన్న వదిలినే రాలేను కదే అంటుంది ఆవిడ పాపం. మరి కష్టమే కదా, ఆయన రిటైర్ అయిపోయాడు, ఆయన పెద్ద ఆయన, నాకు ఈ ముసలాయన బంధం ఒకటి ఉంది కదే బాబు అంటుంది. అంతే కదా. అంటే సరిగ్గా చెప్పారు శాస్త్రం, మితం దదాతికి పిత, తండ్రి ఇచ్చేది పరిమితమే, తల్లి ఇచ్చేది పరిమితమే. మితం మాత మితం సుతః, కొడుకు ఇచ్చేది పరిమితమే. కొడుకు కోళ్ళు అంతా ఈ అత్తగారికి అనుకూలంగానే ఉండొచ్చు. అత్తగారు మీరు వచ్చేయండి, మీరు వచ్చేయండి, మీకు ఎందుకు పది రోజులు ఉండండి, పది రోజులు ఉండండి అంటారమ్మా. రెండో రోజు పని మనిషి మానేస్తుంది. మానేసిందా మానిపించారా కనుక్కోవాలి. ఏం చేస్తుంది ముసలావిడ కూర్చుని ఎక్కడా అంటారు. ఇక్కడ అవి గోడ పక్కన వినపడతాయి, మైకులో వినపడవు, గోడ పక్కన వినపడతాయి. ఎందుకు వచ్చిన గొడవ ఇదంతా? ఎవరిచ్చినా కొడుకు, అప్పుడు కొడుకు ఏం చేయలేడు, నీకు తెలుసు కదమ్మా కోళ్ళ కొంట్లో బాగోలేదు, వాడు అటు పాడతాడు. ఏం వాడి కర్మ వాడిది, వాడేం చేస్తాడు? ఇక్కడ గట్టిగా చెప్పాడు అనుకో అక్కడ బంధం దెబ్బతింటుంది, చెప్పలేదనుకో ఇక్కడ తల్లి ఏమిటో పిల్లలు అందుకే అడ్డాలనాడు బిడ్డలు కనుక అడ్డాలనాడు బిడ్డలా అని ఈ సామెతలు మొదలవుతాయి. ఇంకా ఎందుకు వచ్చిన గొడవ ఇదంతా? స్త్రీ గ్రహించవలసింది ఏమిటంటే కొడుకు కానీ కూతురు కానీ తల్లి కానీ చివరికి దైవం కానీ ఇచ్చేదానికంటే భర్త ఇచ్చే సౌభాగ్యమే ఎక్కువ. అది గ్రహిస్తే ఆ అనుబంధం నిలబడుతుంది. తొంభై ఏళ్ళు ఉండుగాక, ఇద్దరూ కుర్చీల్లోనే ఉందురుగాక, ఒకరి సేవ ఒకరు చేసుకోలేని పరిస్థితిలో ఉందురుగాక, వారి కా వారి కార్యక్రమాలు వారే చేసుకోలేని పరిస్థితిలో ఉందురుగాక, అయినా రెండు కుర్చీలు ఒక చోట ఉంటే ఆ ఇద్దరు జీవులు ఆనందంగానే ఉంటారండి, ఆనందంగానే ఉంటారు. ఏదో చేస్తారు కాలక్షేపం. అన్నం తినలేకపోతే రొట్టె తింటారు, సాంబార్ తాగలేకపోతే పాలు తాగుతారు, మజ్జిగ తాగు, ఏదో చేసుకుంటే మా ఆయన నా పక్కన ఉన్నారు, మా ఆవిడ నా పక్కన ఉంది, చాలండి. ఈ అనుబంధాన్ని కాపాడుకోవాలి. మితం దదాతి పిత మితం మాత మితం సుతః అమితస్య హి దాతారం భర్తారం కాభినందతి. తీకి లోకంలో గౌరవం అనేది భర్త వల్లనే వస్తుంది ఎక్కువగా. అటువంటి భర్తను అభినందించిన వాళ్ళు ఎవరు ఉంటారండి? అందుకని మీరు ఉండండి, నేను వెడతాను అంది. అది విచిత్రం. ఇంకా ఆ సమావేశం జరుగుతుంటే ఓ కుర్రాడు ఉంటాడు, వాడు చిన్న కుర్రాడు, వాడికి నాలుగేళ్ళు ఉంటాయి. నాన్నగారు మీరు వెళ్ళొద్దు, అమ్మ నువ్వు వెళ్ళొద్దు, నీకెందుకు ఆ చీపురు కట్ట ఎలా అయ్యి వెళ్ళిన రాక్షసుడిని నేను చంపేస్తానంటాడు. ఇది పెద్ద జోకు భారతంలో. చిన్నపిల్లాడు చీపురు కట్టి ఇమ్మంటాడు, నేను వెళ్ళి రాక్షసుడిని చంపేస్తాను. నన్నయ్య గారి జోక్స్, వ్యాసుడి జోక్స్ అలా ఉంటాయి. ఆ మాటలకి ముచ్చటపడి వాళ్ళు అలా వదలలేక వెళ్ళలేకుంటే కుంతీదేవి వచ్చి అసలు మీకు వచ్చిన కష్టం ఏమిటి అని అడిగి, మీరెవ్వరూ వెళ్ళొద్దు, నేను మా అబ్బాయిని పంపిస్తానంట. పైగా ఆవిడ ఎంత తార్కికంగా మాట్లాడుతుంటే తాను ఏదో త్యాగం చేస్తున్నాను అన్నట్టుగా మాట్లాడదు. ఓ పని చేయండి, మీకెవరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు, అందులో ఒకళ్ళు ఆడపిల్ల ఒకళ్ళు మగపిల్లాడు, ఎవరిని వదులుతారు మీరు? నాకు ఇబ్బంది లేదు, ఐదుగురు ఉన్నారు, ఒకడు పోయినా నలుగురు ఉంటారని చెప్పింది ఆవిడ. అది కుంతీదేవి త్యాగం అమ్మ, అది కుంతీదేవి త్యాగం. మరి బిడ్డల మీద ఎంత ప్రేమ ఉన్న ఆవిడ పెళ్లి కాకముందు బిడ్డను ఎందుకు వదిలేసిందో చరిత్రకు అర్థం కాదు. మనిషి అవసరాలు, మనిషి అవసరాలు. అందుకే చెబుతున్నా, ఉపనిషత్తులు చెప్పిన మాట నిజం. దాంతో మనం ఐదు పది నిమిషాల్లో సెలవు తీసుకుందాం. ఉపనిషత్ వేదాంతం జీవితాన్ని మొత్తం నడిపిస్తుంది. చాందోగ్యోపనిషత్తులో ఒక మాట చెబుతారు, ఎవ్వరు మనల్ని ప్రేమించినా వారి అవసరం నిమిత్తమే. దయచేసి గుర్తుపెట్టుకోండి, మన అవసరం కాదు. భార్య భర్తను ప్రేమించినా, భర్త భార్యను ప్రేమించినా, కొడుకు తండ్రిని ప్రేమించినా, తండ్రి కొడుకును ప్రేమించినా, మనం సమాజాన్ని ప్రేమిస్తూ సేవ చేసినా, సమాజం మన సేవ చేసినందుకు గౌరవించినా అవసరం నిమిత్తమే, అవసరం నిమిత్తమే. పత్యు ప్రియాయై పతి ప్రియో భవతి, నాత్మనస్తు కా కామాయ పతి ప్రియో భవతి, జాయాయై ప్ర కామాయ జాయా ప్రియా భవతి, ఆత్మనస్తు కామాయ జా నాత్మనస్తు కామ ఆత్మనస్తు కామాయ జాయా ప్రియా భవతి, నవా అరే మైత్రేయి పత్యుః కామాయ పతిః ప్రియో భవతి, ఆత్మనస్తు కామాయ పతిః ప్రియో భవతి, నవా అరే మైత్రేయి జాయాయై కామాయ జాయా ప్రియా భవతి, ఆత్మనస్తు కామాయ జాయా ప్రియా భవతి, నవా అరే మైత్రేయి పుత్రః పుత్రస్య కామాయ పుత్రః ప్రియో భవతి, ఆత్మనస్తు కామాయ పుత్రః ప్రియో భవతి, నవా అరే మైత్రేయి విత్తస్య కామాయ విత్తం ప్రియం భవతి, ఆత్మనస్తు కామాయ విత్తం భవతి, నవా అరే మైత్రేయి సర్వస్య కామాయ సర్వం ప్రియం భవతి, ఆత్మనస్తు కామాయ సర్వం ప్రియం భవతి, ఆత్మా వా అరే ద్రష్టవ్య శ్రోతవ్యో మంత్రవ్యో నిధిధ్యాసితవ్యః. భర్త భార్యను ప్రేమిస్తున్నాడు అంటే తన కోసమే, భార్య కోసం కాదు. అలాగనేది నాటకం కూడా కాదు. అవసరం, అవసరం, అవసరం.